వారానికి 100 గంటల పని, బాత్రూంలో ఏడ్చేదాన్ని. ఉద్యోగులు వారానికి 90 గంటలు పనిచేయాలని l&t chairman SN Subrahmanyam చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. దీనిపై పలువురు ప్రముఖులు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. తాజాగా Edelweiss mutual fund CEO MD Radhika Gupta దీనిపై స్పందిస్తూ కెరియర్ ఆరంభంలో తాను ఎదుర్కొన్న అనుభవాలను పంచుకున్నారు. సుదీర్ఘ పని గంటలు ఉన్నంత మాత్రాన ఉద్రిక్తత ఏమీ ఉండదని అన్నారు. అంతేకాక కుటుంబం, మానసిక ఆరోగ్యం కూడా ప్రతి వ్యక్తికి ముఖ్యమేనని గుర్తు చేశారు. ఈ మేరకు అవకాశాలు, హార్డ్ వర్క్, ఆనందం పేరుతో తన ఎక్స్ ఖాతాలో సవివరంగా రాసుకొచ్చారు. హార్డ్ వర్క్ అనేది చాలా ముఖ్యం. మనం ఉన్నత స్థాయికి వెళ్లేందుకు అదొక్కటే మార్గమని మొదట్లో నేను నమ్మేదాన్ని. కఠోర శ్రమ చేసిన వాళ్లే వేగంగా ఎదుగుతారని భావించాను. అందుకే నా తొలి ఉద్యోగం సమయంలో తొలి ప్రాజెక్టు కోసం వరుసగా 4 నెలల పాటు వారానికి 100 గంటలు పనిచేశా. రోజుకు 18 గంటల పని, ఒకరోజు సెలవు. కానీ అన్ని గంటలు పనిచేసినా ఆ రోజుల్లో నా ఉత్పాదకత ఆ స్థాయిలో ఉండేది కాదు. పని ఒత్తిడితో రోజులు ఎక్కువ సమయం బాధపడుతూనే ఉండేదాన్ని. ఆఫీస్ బాత్రూంలోకి వెళ్లి ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి. అర్ధరాత్రి 2 గంటలకు తినేదాన్ని. దానివల్ల 2 సార్లు ఆసుపత్రి పాలయ్యా. అప్పట్లో బ్యాంకింగ్, కన్సల్టెంట్ వంటి రంగాల్లో చేరిన నా స్నేహితుల్లో చాలా మంది ఇదే పరిస్థితిని ఎదుర్కొన్నారు. అయితే పని గంటలు, ఉత్పాదకత రెండూ సమానం కాదు. ఉన్న సమయంలో ఎంత సమర్థంగా పనిచేస్తారన్నదే ముఖ్యం. అంతేగాక కుటుంబం, మానసిక ఆరోగ్యాన్ని మినహాయించలేము. లేదంటే ఆందోళన, గుండెపోటు వంటి సమస్యలు వస్తాయి. వివాహ బంధంలో ఒడిదుడుకులు, పిల్లలకు సరైన సమయం కేటాయించలేకపోవడం వంటివి ఎదురవుతాయి అని radika gupta వివరించారు. ఈ రోజుల్లో చాలా మంది, ముఖ్యంగా అమ్మాయిలు, కెరియర్ను, కుటుంబాన్ని సమతూకం చేయలేకపోతున్నామనే భావనలో ఉన్నారని ఆమె తెలిపారు. కానీ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ సాధ్యమేనని, నేటి తరానికి అది అర్థమయ్యేలా వివరించాల్సిన బాధ్యత మనదేనని అన్నారు. ఇంట్లో కూర్చుని ఎంతకాలం అలా భార్యను చూస్తూ ఉండిపోతారు? ఇంట్లో తక్కువ, ఆఫీస్లో ఎక్కువగా ఉండమని భార్యలకు చెప్పాలి. అవసరమైతే ఆదివారాలు కూడా పని చేయాలి అంటూ సుబ్రహ్మణ్యం చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. ఈ వ్యాఖ్యలు విస్తృత ఆశయాన్ని ప్రతిబింబిస్తాయని, అసాధారణ ఫలితాలకు అసాధారణ కృషి అవసరమంటూ తమ చైర్మన్ వ్యాఖ్యలను l&t సమర్థించే ప్రయత్నం చేసింది. దీన్ని పలువురు ప్రముఖులతో పాటు నెటిజన్లు కూడా తప్పుబడుతూ ఉన్నారు.